పువ్వు పెట్టుకుంటాను. హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము మొక్కలు నాటుతున్నామండి. అదిగండి, ఆ మొక్కలు తీసుకెళ్ళి చేనుకాడ అయితే నాటుతున్నాము. మా ఇల్లు ఎదురుగా చూడండి, పొగ మంచు ఫుల్ కప్పేసి ఉంది. ఇక్కడ నుంచే వెళ్ళాలండి, అలా కొండ పైన వెళ్ళేసి నాటాలన్నమాట. సో వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పోయిన వారం మోసాం కదండి, ఆ మొక్కలు అయితే ఈ రోజు అయితే మోస్తాము. కొన్ని అయితే ఈ రోజు తీసుకెళ్తున్నాము. అవి అయితే ఫుల్ నాటేయాలన్నమాట చేనులో. జయ, ఇది హరే హీరగట ఇవే జుచ్చి జుచ్చలాట ఉస్కేలా. న్యా. పికేన్ మనగటే. న్యా, ఏమ బర్రె దూతుస్తే ఏమ కదా. ఇచ్చక జోడక జోడకనా. కాకపోతే పిఖామ్ను. విజయ్, అల్ల సామాన్ తీయవా? నిన్న అయితే చాలా పెద్ద వర్షం పడ్డదండి. చూడండి, పొగమంచు పైన ఎలా కప్పేసిందో. ఈ పొగమంచు మళ్ళీ పైన ఎక్కిన వెంటనే మళ్ళీ వర్షం అయితే దిగేస్తుంది. అందుకే ఈలోపు మనం నాటేద్దామనేసి మేమైతే ఎర్లీ మార్నింగ్ వెళ్తున్నాము.
చాలా పెద్ద వర్షం వస్తుంది. ఇలా దాటాలి, ఇలా ఇలా.
ఈ రాయలు అయితే జారు జారు అయిపోయినాయి. ఇక్కడైతే నక్కలు వచ్చి ఉండేయండి. చూడండి, మా ఇంటి ముందు కాడనే మేము అరిస్తే పరిగెట్టి వెళ్ళిపోయినాయి. ఒకటైతే ఇక్కడ దూరున్నట్టుంది, అది వెళ్ళలేదు బయటికి. చూడు పొగ మంచు ఎంత బాగా పైన వెళ్తుంది చూడండి. సిల్వర్ మొక్కలు మళ్ళీ వచ్చినాయంట. ఎన్ఆర్జీఎస్ తరపున ఇచ్చారనమాట. మాకు మాసాడు దించేశారు. అక్కడ నుంచి 3.5 కిలోమీటర్లు మోసుకొని రావాలి, మామూలుగా లేదు. కొంతమంది అయితే వెళ్ళిపోతున్నారు, మేమైతే ఇది నాటిన తర్వాత వెళ్దామని చేనుకైతే వెళ్ళిపోతున్నాము. ఇవి అయితే నాంది తరపున ఇచ్చింది. ఈరోజు అయితే ఇదే పని, పూర్తిగా ఇదే పని చేస్తాం. ఎందుకంటే ఇది అయిపోయినాక మళ్ళీ మొక్కలు తెచ్చుకొని నాటాలి. ఇప్పుడైతే ఘాటు ఎక్కేసామండి. ఇక్కడ కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. ఇక్కడ దించా. అబ్బా అలసిపోయాను. చూడండి చాలా డౌన్ అండి కిందన, అందుకే ఆయాసం వచ్చేస్తుంది. అదేనండి మా ఊరు. చూడండి చాలా బాగా కనిపిస్తుంది కదా, చుట్టుపక్కనంతా పొగ మంచు చాలా బాగా ఎక్కుతుంది. మొత్తానికైతే చూడండి మా పిల్లలకి కూడా మొయ్యించేసాను మొక్కలు ఘాటికి. వరుసగా ఆగస్టు 15 నుంచి 3 రోజులు సెలవులు, అందుకే తీసుకొచ్చేసామన్నమాట. అరకు ట్రావెలరు భరత్ తమ్ముడు అయితే మా ఇంట్లో బస్సు వచ్చాడనమాట, నిన్న వచ్చాడు. సో వర్షం వచ్చిందనేసి మేమైతే వెళ్ళొద్దు అనేసి ఆపేసామన్నమాట. చూడండి మా చేనుకి ఇంకోసారి ఎక్కి వస్తున్నాడు. నిన్న కూడా ఫుల్ చేనులో వచ్చేసి తిరిగి తిరిగి మొత్తం తడిసిపోయాడు అనమాట. మా చేను పైనుంచి అందమైన లొకేషన్ చూపిస్తాను చూడండి, చాలా చాలా బాగుంటుందండి. మీకు ఒకటి తెలుసా ఫ్రెండ్స్, అంటే మా ఏరియాలో అయితే వర్షాకాలం కూడా పొగ మంచు అయితే వస్తూనే ఉంటుందండి. చూడండి ఇక్కడ నుంచి అయితే మరీ బాగా కనిపిస్తుంది. రండి, ఇక్కడ నుంచి డ్రోన్ ఎగరేస్తే ఎంత బాగుంటుందో. వావ్, చూడండి చూడండి. సో ఇప్పుడైతే వచ్చామండి చేనులో. ఇప్పుడైతే స్టార్ట్ చేయాలి నాటడం. ఇదిగోండి ఈ ప్లేస్లోనే నాటాలి. అబ్బా మామూలుగా దోమలు కరవట్లేదు, చాలా ఎక్కువ దోమలు కరుస్తున్నాయి. ఇదిగో ఇదే వేసుకుంటాను, ఎందుకంటే దోమలు కరిచేస్తున్నాయి. సో ఇంతకు ముందు అయితే మేము చేను సెల్పింది వీడియో పెట్టాం కదండి. అప్పుడు మాకు ఏమన్నారంటే మొక్కల్ని పాడు చేస్తున్నారు అనేసి కొంతమంది అయితే చెప్పినారు. అవి పిచ్చి మొక్కలండి, మాకు కూడా తెలుసు. ఇవైతే పిచ్చి మొక్కలండి. ఈ మొక్కలు నాటడానికే ఈ చేను అయితే సెల్పాము. మొక్కలు అయితే పాడు చేయమండి. మళ్ళీ వర్షం అయితే దిగిపోయిందండి. చూడండి ఫుల్ వర్షము.
Hiden tale mana ke ati ele ta.
ఇదైతే గొర్రెమెండ అంట, ఆయుర్వేద మెడిసిన్కి వాడతారంట దీన్ని. నాకైతే తెలియదు. చూడండి పిక్కలు వచ్చున్నాయి, మా అత్త చెప్పారు. అదిగో గాడికి వస్తుంది. సో ఇప్పుడైతే ఫుల్ తడుస్తూ వర్షములో మొక్కలు నాటేసామండి. కొన్ని మొక్కలు
Naba nanu weni leka makidu inde telenji mae.
Full తడిసిపోయాము. ఇదైతే మంచి మిరియాలండి. ఈ చెట్టుకి ఎక్కాను అనేసి నేనైతే ఇక్కడ నాటుదాం అనుకుంటున్నాను. ఆకలేస్తుంది. జామకాయలు మా చేనులో ఉన్నాయి, తింటున్నాను. బాగానే ఉంది.
నిమ్మకాయలు చూడండి, చాలా ఎక్కువ ఉన్నాయి. <laughs> నిమ్మకాయలు చాలా ఎక్కువ చూడండి. ఇదిగో ముట్టుంటే పడిపోతున్నాయి బా. ఎంతలా రాలిపోతున్నాయో.
చాలా.
నిమ్మకాయలు అయితే ఇంత తీసాను చూడండి, చాలా ఫుల్ పండిపోయి ఉన్నాయి. చికెన్ వండుకొని తిందాము నిమ్మకాయలు తీసినందుకైనా. సో ఇప్పుడైతే కంప్లీట్ చేస్తామండి. వేరే చేనుకి మళ్ళీ తీసుకొచ్చి నాటామన్నమాట. చూడండి ఫుల్ తడిసిపోయాను. వర్షం అయితే ఈ రోజు పడుతూనే ఉంది. ఈ రోజు అయితే నిన్న ఈ రోజు మొత్తం ఫుల్ వర్షం అనమాట. నిన్నటి నుంచి ఇలాగే తడుస్తున్నాము. సో ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ లేకగానే ముఖాలు కడుక్కొని వచ్చాము. ఏం తినలేదనమాట, గంజి కూడా తాగకుండా వచ్చాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదు. Okay, bye bye.